patancheru నియోజకవర్గం చిన్నారం మండలం పరిధిలోని మాదారం గ్రామ పరిధిలోని కంకర క్రషర్ల వల్ల పేలుడు వల్ల తమ గ్రామంలోకి దుమ్ము ధూళి వచ్చి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మాదారం గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. మాదారం గ్రామానికి చెందిన మంత్రి అశోక్, తొట్ల రామకృష్ణ, తొట్ల నర్సింహులు, మాసబోయిన లింగం, మాసబోయిన వెంకటేష్ ఆందోళన వ్యక్తం చేశారు. మాదారం గ్రామ సర్పంచ్ సురేందర్ గౌడ్ మొదటిసారి సర్పంచ్గా ఎన్నికైనప్పుడు ఈ ప్రాంతంలో కేవలం ఒకే క్రషర్ నడిచేదని, ఆ సమయంలో గ్రామస్తులు అందరితో కలిసి ఆందోళన చేసి క్రషర్ను పూర్తిగా తొలగిస్తామని హామీ ఇచ్చారని, కానీ నేడు అమ్ముడుపోయిన సర్పంచ్ మూలంగా ఈ ప్రాంతంలో దాదాపు 15 నుండి 20 వరకు క్రషర్లు నడుస్తున్నాయన్నారు. గ్రామంలో వృద్ధులు, మహిళలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా రాత్రిపూట పేలుడు వల్ల వచ్చే దమ్ము ధూళితో ఈ ప్రాంతమంతా పంటలు పండించలేని పరిస్థితిలో ఉన్నాయని, చెరువులు పూర్తిగా కలుషితమయ్యాయని వారు తెలిపారు. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చిన తూతూ మంత్రంగా చర్యలు తీసుకోవడం, ఆ తర్వాత యథావిధిగా క్రషర్లు నడపడం వల్ల ఈ ప్రాంతమంతా భవిష్యత్తులో మనుషులు నివసించలేని పరిస్థితిలోకి వెళుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరలోనే క్రషర్లపైన పోరాటం చేస్తామని, కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని వారు చెప్పారు.
ఉన్న ఒక క్రషర్ బంద్ చేపిస్తాను 20 క్రషర్లు పెట్టించిండు. ఆ 15వ క్రషర్ వచ్చే ముందు కూడా ఊరందరికీ డ్యూటీలు పోయే వాళ్ళకు కూడా అందరినీ ఫోన్లు చేసి ఆపించిండు. అలా డుమ్మ కూడా కొట్టించిండు. ఆఫీస్ కాడికి రండి, మన ఊరు పెద్ద వల్లకాడు అయిపోతుంది, ఈ దుమ్ము వల్ల మన ఊరు మొత్తం నాశనం అయిపోతుంది, అందరు ఆఫీస్ కాడికి రండి, మల్లన్న వస్తుండు, ఎమ్మెల్యే వస్తుండు, బీజేపీ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది, టీఆర్ఎస్ వస్తుంది, అన్ని పార్టీలు ఒకటైనాయి అని అందరినీ టెంటేసి ఆఫీస్ కాడ కూర్చుని. ఆ రోజు సరే ఊరు బాగు కోసమే కదా అని అందరు ఉన్నారు డుమ్మాలు కొట్టుకొని, ఒక్కరు ఉద్యోగానికి పోలేదు. ఆ రోజు ఎట్లాగో మిషన్లు బంద్ అయితేనే మన ఊరు మాదారం గ్రామం పరిశుభ్రంగా ఉంటుంది, ఇక దుమ్ము వల్ల ఇక పీడపోతుంది అనుకొని వాళ్ళందరూ ఊరందరూ ఒక ఐకమత్యం అయ్యి ఆ రోజు అందరూ సహకరించారు వాళ్ళకు. కానీ ఆ రోజు బంద్ అయిపోయిందని మాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. నెల 15 రోజులు కాలేదు, లోపల లోపల ఏదో సెటిల్మెంట్ చేసుకురు. ఊరు మా ఊరికి మా గ్రామానికి ఒక్కరిద్దరు వల్లనే ఈ క్రషర్లు రావడం, ఈ దుమ్ము రావడం. నేను ఇంతకుముందు గతంలో కూడా చెప్పిన సర్పంచ్ సురేందర్ గౌడ్ గారికి, సురేందర్ గౌడ్ సర్పంచ్ గారు, మీరు గ్రామ పంచాయతీలో ఏమేమో మా గ్రామ సభలు పెడుతుర్రు, మీరు గ్రామానికి ఏం చేయకున్నా సరే ఉన్నది ఉన్నట్టుగానే ఉంచు, కానీ ఇది ఒక దుమ్ము రాని మాదారం గ్రామానికి అని చెప్పినాం. అప్పటి పూర్తిగా రానియం రానియం అని చెప్పారు. యథావిధిగా మళ్ళా విచ్చలవిడిగా ఈ దుమ్ము వల్ల పిల్లలు గొర్రెలు మొత్తం నాశనం అయిపోతున్నాయి. మా ఊర్లో మాత్రం ఇది ఇంపార్టెంట్ విషయం. ఇది 80-90 ఏళ్ళు ఎవరు బతకలేరండి, అందరు చనిపోతున్నారు. పెద్ద మనుషులు మాత్రము ఆ దగ్గు దమ్ముకు మొత్తం చనిపోతున్నారు. మా ఊరు చుట్టుపక్కల గ్రామాలలో చూస్తే ఒక్కొక్క పెద్ద మనుషులు 20 మంది 30 మంది ఇట్లా అరుగుల పంటి కూర్చుంటారు. మా ఊర్లో మాత్రం ఒక్క పెద్ద మనిషి కూడా బతకలేదు. మళ్ళీ అదేవిధంగా మాకు ఇక్కడ 5 ఎకరాలు 10 ఎకరాల ల్యాండ్ ఉన్నది, దానికి కూడా మాకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇస్తలేడు. జరిపేస్తున్నారు. ఏంది అంటే అది అంతే అది అంతే అని జరిపేస్తున్నారు. ఈ తక్షణమే ఈ క్రషర్లు మొత్తం బంద్ కావాలనే మా ఊరి అందరి అభిప్రాయం. వాళ్ళ బంద్ కాని ఎడల మేము అందరికీ కంప్లైంట్ ఇచ్చి మేము దీనికి తగిన చర్య తీసుకుంటామని మా యొక్క మన.